మీరు ముఖ్యమంత్రి గారంటే to the great and international politics man, మీరు చాలా డైనమిక్ లీడర్. మిమ్మల్ని గురించి మిమ్మల్ని ఒక తూరు జైల్లో వేస్తే ఆ పొద్దు అయితే నేను శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఏడ్ చేసినాను సార్. ఇప్పుడు కూడా ఆ భావోద్వేగాన్ని ఇప్పుడు కూడా చూసుకుంటున్నా.
దేశం ఏడ్చింది, ప్రపంచం ఏడ్చింది స్వామి.
దేశమే ఏడ్చింది మిమ్మల్ని చేసినటువంటి ఇబ్బందులు, మిమ్మల్ని పెట్టినటువంటి గురువులు మీరు కాబట్టి ఈ కష్టకాలంలో నిలబడుకొని నిలదొక్కున్నారు సార్. ఇంతగా పార్టీకి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి పనిచేస్తున్నాను సార్. నేను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నన్ను శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా కారులో పీలేరులో గుద్దిచ్చినారు సార్. నేను మీ వీరాభిమానిని, నిన్ను కోస్తే బొల్లిగడ్డమైన ఉంటాడంటారు సార్ నన్ను. అటువంటోనికి బీసీకి నాకు పీలేరులో నన్ను చిన్న చూపు చూస్తూ అన్ని రెడ్ల పోస్టుకి రెడ్లకే కట్టబెడుతున్నాను సార్. నేను దే దేనికైనా ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ పోస్టుకి అర్హుణ్ణి, జిల్లాలో బీసీ విభాగంలో ఒక నెంబర్కి అర్హుణ్ణి. ఏ పోస్టు ఉన్నా నాకు లేకన్నా ఒక పెన్షన్ లేదు, ఒక ఆరోగ్యశ్రీ కార్డు లేదు, ఒక లోన్ లేదు, ఒక గోశాల లేదు, ఏ ఒక్కటే కానీ నాకు లేదు. Is and throw లాస్ట్కు ఈ భగవంతుడు సాక్షిగా నాకు ఎలక్షన్ డబ్బులు కూడా వాళ్ళు ఎలక్షన్లో నాకు పంచలేదు. ఎంత వివక్షతో నేను బీసీనని నాకు ఏదే కానీ అంతకన్నా చేశారు. అయినా కానీ ఇన్ని కష్ట నష్టాలు వాళ్ళు రెడ్డిస్ నన్ను పెట్టినా కానీ మీ మీద కానీ తెలుగుదేశం పార్టీ మీద కానీ అన్న ఆ రోజు ఎట్లా ప్రచారం చేసినా తెలిసినా ఆరు కోట్ల ఆంధ్రులకు అన్న పేదల పాలిట వెన్న వచ్చినాడు నిన్న అని చెప్పడానికి లేడు మన అన్న. నవరస నట సర్వభౌముడు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని ఓడించడం ఈ డెబ్బ తరమాని లెక్కలో పార్టీకి వీర విహారంగా పెద్దిరెడ్డికి ఎదురుగా పార్టీ ప్రచారం చేసినాం సార్. అదే గ్రేట్ మంత్రి గారికి ఎదురుగా పార్టీ ప్రతిపక్షంలో మనం ప్రచారం చేసినాం సార్. అంత హుందాగా పార్టీకి నడిపించిన వాడిని పీలేరు కాన్స్టిట్యూషన్లో దిట్టగా నేనే పీలేరు పార్టీకి వీరాభిమాని. అట్లాంటిది ఈ రోజు నాకు ఈరోజు పార్టీకి నా దగ్గర ఛార్జీలకు డబ్బులు లేక సూర్య చంద్రాదుల సాక్షిగా నానా అవస్థలు పడుకొని నేను వన్ మ్యాన్ షోగా పార్టీకి హాజరైనాను సార్. కాబట్టి దీన్ని మీరు డేగ కన్నులతో గమనించి పీలేరులో రెడ్డీస్కి పోస్టులు పోతున్నాయి కానీ బీసీలు అంటే వాళ్ళకు తొత్తులుగా ఉన్న వాళ్ళకు, వాళ్ళకు భజన చేసిన వాళ్ళకు మాత్రమే పోస్టులు ఇస్తున్నారు. ఆ బీసీలలో వన్ ఆఫ్ టూ టూ నెంబర్స్కి మాత్రమే పోస్టులు వస్తున్నాయి.
హలో
కాబట్టి నా కష్టాన్ని గుర్తిరిగి నాకు ఏజ్ బార్ అవుతుంది.
చెప్పండి
ఇప్పుడు మీరు రూలింగ్లోకి వచ్చారు.
సార్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, కొద్దిగా ఆఫీస్లో ఉన్నాను, మళ్ళీ ఫోన్ చేస్తాను.
You my very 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 like sir. మీ పాలన చూసే ఆనందిస్తాను. నాకు పోస్ట్ వస్తే రాని, రాకపోతే పోని. మీరు అన్నా కానీ నందమూరి తారక రామారావు గారు అన్నారు కానీ మీ ఇద్దరు పాదాలకు విన్నపాలు తెలియజేసుకుంటూ డేగ కన్నులతో మీరు బీసీలకు యాభై ఏండ్లకే పెన్షన్ అని చెప్పినారు. ఏ ఆఫీసులో పోయినా కానీ అది అమల్లో లేదంటున్నారు. కాబట్టి నాకు పెన్షన్ కూడా రాలేదు. నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను. ఒక పోస్ట్కి దేనికైనా జిల్లా బీసీ విభాగంలో నన్ను ఏపిస్తారని మీ పాదపద్మాలకు శరణు వేడుకుంటూ, అదే కూడా మన గ్రామీణాభివృద్ధి IT విద్యాశాఖ మంత్రివర్యులకు గౌరవనీయులైన మాన్యశ్రీ naralokesh గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, అమరహేర్, జై జై బాబు.
జై బాబు.